నమస్తే, నేను మీ సుబ్రహ్మణ్యాన్ని. ఈరోజు మరొక కథతో మీ ముందుకు వచ్చాను. ఇది నేను రాసి చదువుతున్న కథ. విని మీ అభిప్రాయం చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కథ పేరు ఎంతైనా తండ్రి కదండి. వినండి. రమా, నువ్వు గమనించావా, ఈ మధ్య మన పక్కింటి రమేష్ వాళ్ళ నాన్న మీద ఎక్కలేని ప్రేమ చూపిస్తున్నాడు అన్నాడు రాజు రా భార్య రమణతోటి. అది బాగుంది, అదొక విశేషమా అంది రమ. నేను సీరియస్గా మాట్లాడుతుంటే అలా అంటావేటి అన్నాడు రాజు. కాఫీ గ్లాస్ అతని అందిస్తూ, తండ్రిని ప్రేమగా చూసుకుంటే తప్పేమిటి అంది. రాజు చికాకేసి, ఓసి మద్దుమొహమా, మనం ఎన్నిసార్లు చూడలేదు వాడు వాళ్ళ నాన్న మీద చికాకు పడ్డం అన్నాడు రాజు. అప్పుడు రమకి వెలిగింది. అవునండోయ్ నిజమే, అది సరే ఇప్పుడు ఎందుకు అలా అన్నారో చెప్పండి అంది. ఎప్పుడూ ఏదో ఒకటి అనేవాడు, ఆయన వయసును కూడా ఆలోచించేవాడు కాదు. వయసు పెరిగే కొద్దీ ఏదో కొన్ని చేదస్తాలు ఉంటాయి కదా, కానీ పాప ఆయన్ని ఏదో ఒకటి అనేవాడు రమేష్. ఆయన ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయేవాడు అన్నాడు రాజు. రాజు రమేష్ ఒకే ఆఫీసులో పనిచేస్తున్నారు. అంతేకాదు, ఒకే అపార్ట్మెంట్లో ఎదురెదురు ఫ్లాట్లలో ఉంటున్నారు. ఒకరోజు భార్యా పిల్లలు బలవంత పెట్టడంలో వారిని ఋషికొండ బీచ్కి తీసుకెళ్లాడు రాజు. అక్కడ బీచ్ ఇసుకలో కొందరు, నీళ్ళలో కొందరు, చిన్న పెద్ద లేకుండా ఆడుతున్నారు. అక్కడ ఒకచోట సముద్రపు కెరటాలతో ఆడుకుంటున్న కొంతమంది మీద రాజు దృష్టి పడింది. రాజు ఆశ్చర్యపోయి చూశాడు. భార్యకి చూ చూడు అని చూపించాడు. అది చూసి రమ కూడా ఆశ్చర్యపోయింది. అక్కడ నీళ్ళలో రమేషు అతని చిన్న కొడుకుతో పాటుగా అతని తండ్రి కూడా చలాకీగా ఆడుతున్నాడు. రాజు ఆలోచిస్తున్నాడు, ఎప్పుడూ తండ్రిని కసురుకునేవాడు రమేషు తండ్రితో అలా ఆడుతున్నాడేమిటి, ఈ మధ్యకాలంలో ఏం జరిగి ఉంటుంది అని. అదే మాట రమతో కూడా అన్నాడు. రమ, ఏముందండి, మనం ఎన్ని సినిమాలు చూడడం లేదు, ముసలాయనకి ఏ లాటరీయో తగిలి ఉంటుంది, లేకపోతే ఏ ఆస్తి కోసమో అయి ఉంటుంది అంది టక్కున. వీళ్ళ దృష్టి వాళ్ళ మీద ఉంది. ఉన్నట్టుండి రమేష్ తండ్రి ఒక్కసారిగా గుండె పట్టుకుని కుప్పకూలిపోయాడు. రమేష్ నాన్న నాన్న అంటూ తండ్రి మీద పడిపోయి ఏడవసాగాడు. రాజు దంపతులు అటువైపు పరిగెత్తారు. అది చూసి ఎవరో అంబులెన్స్ ఫోన్ చేశారు. మరునాడు రమేష్ తండ్రి హాస్పిటల్లో చనిపోయాడు. రమేష్ని ఓదార్చడం ఎవరి వల్ల కా సాధ్యం కాలేదు. రాజు రమేష్ ఇంటికి వెళ్ళి పరామర్శించాడు. ఉండబట్టలేక అడిగేశాడు, ఏమిటి మీ నాన్నగారు బాగానే ఉండేవారు, ఇంత అకస్మాత్ అన్నాడు. రమేష్, మా నాన్నకి పది రోజుల క్రితం హార్ట్ అటాక్ వచ్చింది, ట్రీట్మెంట్ జరుగుతోంది, ఆయన్ని సంతోషంగా ఉండేట్లు చూసుకోండి అన్నారు. అందుకే ఆయన్ని రోజు సంతోషంగా ఉండేటట్లుగా చూసుకుంటున్నాం, ఎంతైనా తండ్రి కదండి అని ఈలోగానే అంటూ కన్నీరు పెట్టుకున్నాడు. అతన్ని తప్పుగా అర్థం చేస్తున్నందుకు తలదించుకున్నాడు రాజు. ఇదండి కదా, విన్నారు కదా, మీ అభిప్రాయం తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.